హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇవి మా ఇంట్లో కాసిన చిక్కుడు కాయలండి. చెట్టు మీదనే చిక్కుడు కాయలన్నీ ఎండిపోయిన తర్వాత వాటన్నిటినీ మేము ఉగాది తర్వాత ఉంచమండి. ఉగాదికి ముందుగానే అన్నీ తీసేసి వాటిపైనే ఎండిపోయిన చిక్కుడు కాయలన్నింటినీ ఇలా ఎండకి ఇంకా కొంచెం రోజులు ఎండనిచ్చిన తర్వాత వీటినన్నిటినీ పొట్టంతా పోయేలాగా ప్రాసెసింగ్ చేసి ఇలా చిక్కుడు గింజల్ని తీసి పెట్టుకుంటాము. ఇవి మూడు రకాల చిక్కుడు గింజలండి. తెల్లవి, నల్లవి, అలాగే బ్రౌన్ కలర్వి మూడు చిక్కుడు. వీటిని ఇప్పుడు నేను చిక్కుడు పిండిలాగా చేసి వాటితో పాటు నేను గారెల కోసం లేదా మురుకుల కోసం పిండి ఎలా పట్టించుకుంటాను అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ చిక్కుడు గింజల్ని నేను తిరగల్లో వేసి పప్పులాగా పడుతున్నానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను తిరగల్ని శుభ్రం చేసుకుని దాంట్లో ఈ చిక్కుడు గింజల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చిక్కుడు పప్పులాగా చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నేను తిరగల్లో వేసుకున్న తర్వాత వీటిని మెల్లగా తిప్పుతూ ఫస్ట్ చేసింతే ఇలా పప్పు కిందికి వచ్చేసిందండి. ఫస్ట్ మనం చేసిన పప్పు కొద్దిగా చూర చూర అయినా కూడా తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పప్పుని మనము పొట్టంతా చెరిగిన తర్వాత మనం కందిపప్పు టమాటో, పెసరపప్పు టమాటో ఎలా చేసుకుంటామో సేమ్ ప్రాసెస్లో చిక్కుడు పప్పుతో పాటు కర్రీ చేసుకోవచ్చు, లేదా చిక్కుడు పప్పు చారు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే ఇప్పుడైతే ఈ పప్పుని తిరగల్లో వేస్తూ కంప్లీట్గా తిప్పుతున్నాను. ఇది కొత్తగా చేసే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. ఈ తిరగలికున్న కట్టే ఊడిపోతుంది కాబట్టి మీది నుంచి ఇలా కొడితే మళ్ళీ ఫిక్స్ అయిపోతుంది అనమాట. దీన్ని మళ్ళీ తిప్పుతూ ప్రాసెస్ అంతా చేస్తున్నానండి. ఇది చేయడానికి కంప్లీట్గా నాకు ఒక థర్టీ మినిట్స్ పట్టింది. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా చెయ్యం కాబట్టి. ఈ మధ్య అందరికీ అలవాటైపోయింది మిల్లులో పప్పు పట్టించుకోవడం. కానీ ఇలా చేస్తేనే దీనికి పర్ఫెక్ట్గా రుచి ఉంటుంది. అలాగే ట్రెడిషనల్ వేలో మనము ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు అదే పద్ధతిని ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఇదంతా చేసిన తర్వాత పప్పుని మొత్తం నేను కంప్లీట్గా చెరిగానండి. చెరిగి పొట్టును మొత్తం నేను కంపోస్ట్లో యాడ్ చేసేసుకున్నాను. అది చాలా బలం. కానీ మనం పిండిలో పట్టించుకుంటే పొట్టు పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే అది మనము మురుకులు చేసేటప్పుడు గొట్టంలో అడ్డుపడుతుంది. అలా కాకుండా ఉండడానికి నేను పొట్టు మొత్తం చెరిగి కంపోస్ట్లో యాడ్ చేసి పప్పును మాత్రం తీసి పక్కన పెట్టుకున్నాను. పప్పు చాలా మట్టుకు రెండు ముక్కలుగానే విరిగింది పర్ఫెక్ట్గా. కొన్ని మాత్రం చూర అయిందండి. అది చెరిగేసిన తర్వాత పొట్టు మొత్తం పోతే ఆ చూర కూడా మనకు మిగిలిపోతుంది. దీన్ని ఇలా నేను శుభ్రం చేసిన తర్వాత ఒక కిలో చిక్కుడు పప్పుకి నాలుగు కిలోల బియ్యం నేను యాడ్ చేసుకున్నానండి. బియ్యాన్ని కూడా ముందు రోజే కడిగి ఇలా నీడలో ఆడపెట్టి పెట్టుకున్నానండి. మేమైతే రేషన్ బియ్యం వాడుతున్నాము. నార్మల్ బియ్యం కూడా వాడుకోవచ్చు, కానీ మురుకులు కానీ గారెలు కానీ ఎప్పుడు రేషన్ బియ్యంతోనే చాలా బాగా వస్తాయి. వీటితో పాటుగా నేను ఒక కప్పు ధనియాలు అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా యాడ్ చేసి వీటిని పిండిలాగా పట్టించుకున్నానండి. మీ అందరికీ తెలుసు మా ఇంట్లో మా మామయ్య గారు గిర్ని పడతారని, సో అక్కడే నేను పట్టించుకున్నాను అనమాట. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీంతో మురుకులు కానీ గారెలు కానీ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఆ వీడియో నేను నెక్స్ట్ పార్ట్లో పోస్ట్ చేస్తాను. వీడియో లెంత్ చాలా ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా మెత్తగా వచ్చిన పిండిని మనము యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెసింగ్ అంతా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోల కోసం. Thanks for watching.